హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu vlogs అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా మార్నింగే స్టార్ట్ చేశాను అన్నమాట. సో ఈరోజు కర్రీ వచ్చేసి ఇంకా వంకాయ టమాటా కోడిగుడ్లు వేసి పులుసు చేస్తున్నానండి. ఇంకా కర్రీ అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా గుడ్లు అయితే ఫ్రై చేస్తున్నాను ఇక్కడ. సో ఈ వీడియో అయితే మీకు చాలా బాగా నచ్చుతుందండి. వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి. వీడియో చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక్కడైతే ఇంకా నేను టిఫిన్ కోసం ఇంకా పప్పు అయితే నానబెట్టానండి, పచ్చెనపప్పు అన్నమాట. మంచిగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర వేసుకొని చక్కగా వడల కింద అయితే వేసుకుంటున్నానండి. నేను మా పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను టిఫిన్ కింద అయితే. ఇంకా టిఫినే ఉండాలన్న రూల్ ఏమి ఉండదన్నమాట వాళ్ళకి. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను తాతీగా వేస్తున్నాను ఇక్కడ. మరి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మీరు వేసుకుంటాం ఏంటని అనుకుంటారేమో. నేను టిఫిన్లో ఇలాంటివి ఏమైనా ప్రిపేర్ చేసినప్పుడు వాళ్ళకి ఇదే సాయంత్రం స్నాక్ కింద అయితే పెడతానండి. ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో మ్యాక్సిమం మీరు టిఫిన్ మానేసి అన్నం పెట్టడానికి ట్రై చేయండి. అన్నం అయితే మనకి ఎక్కువగా పిల్లలు నీరసం రాకుండా ఉంటారండి అన్నం పెట్టినట్టయితే. నేనైతే ఎక్కువగా ఇలానే చేస్తూ ఉంటాను, చాలాసార్లు కూడా చెప్పాను మీకు. ఇష్టంగా తినేవాళ్ళైతే మీరు ఖచ్చితంగా అలానే పెట్టండి. సో ఇక్కడ నేనైతే టిఫిన్ మా మామయ్యకి అయితే టిఫిన్ ఇలా పెడుతున్నాను అన్నమాట. వాళ్ళు అలాగే అల్లం చట్నీ చాలా బాగుంటుంది కాంబినేషన్ వచ్చేసి. ఇంకా తర్వాత వచ్చేసి వ్లాగ్ ఏం తీయలేదండి, ఇంకా మధ్యాహ్నం తీస్తున్నాను అనమాట. మా ఫ్రెండ్ అయితే జున్ను పంపించింది. నాకైతే జున్ను అయితే మరీ ఇష్టం అని చెప్పను కానీ ఓకే తింటాను. నేను ఇంట్లో చేసినప్పుడు అస్సలు తినలేదండి. మొన్న అయితే నేను చేశాను, మీకు చూపించను కూడా చూపించలేదు కనీసం నేను చేసినప్పుడు. సో ఇదైతే మా ఫ్రెండ్ పంపించింది. మనకి ఏంటంటే ఆడవాళ్ళకి ఎలా ఉంటుందంటే మనం చేతులతో మనం చేసుకున్నది నచ్చదు, ఎదుటి వాళ్ళు పెడితే ఇష్టంగా తింటామన్నమాట. నేనేనా మీరు కూడా ఇంతేనా? సో నేనైతే ఇంకా మా ఫ్రెండ్ పంపించిన జున్ను మీకు చూపించాను కదా వీడియోలో, నాలుగే నాలుగు స్పూన్లు అయితే తిన్నానండి. తర్వాత వచ్చేసి మా చిన్నోడికి అలోవెరా జెల్ అయితే రాస్తున్నాం ఇక్కడ. నేనే మిక్సీ పడుతున్నాను, మీరు చూస్తున్నారు కదా. రిజల్ట్స్ అయితే కనిపించిందండి, త్రీ డేస్కి కనిపించింది అనమాట. ఇంకా మా లక్ష్మి అయితే వాళ్ళ అబ్బాయిని ఏం చేసేస్తున్నామో అని అలా చూస్తూ ఉంది. చూసారు ఎలా చూస్తుందో. ఇంకా హనీ అయితే వచ్చేసిందండి స్కూల్ నుంచి. తనైతే ఇంకా చూస్తున్నారు కదా, హనీ అయితే ఎలా తింటదంటే మేమందరం ఒకలా తింటే తిన మాత్రం కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా అల్లం పచ్చడిలో ఇంకా వడలు ఉండగా వాటర్ అయితే వేసుకుని మిక్స్ చేసుకుంటుంది. దీని టేస్ట్ అంతా కూడా ఇలా ఉంటుంది అన్నమాట. అలా ఎవరైనా వేసుకుంటారా అంటే నేను ఇంతే, నేను ఇలానే వేసుకుంటానని చెప్పింది మళ్ళీ పైగా. ఇక్కడైతే నేను కూడా <laughs> తింటూ టీ అయితే పెట్టిస్తున్నాను బావకైతే. ఇక్కడ వీడియో ఆన్ చేసి పెట్టినట్టు చూడలేదన్నమాట. హనీ అయితే వాటర్ తాగుతుంది, తర్వాత చూసి కట్ చేస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి నేనైతే ఇంకా మా హనీ వాళ్ళ టీచర్ అయితే ఇంకా ఒక సారీ పంపించారండి. నేను ఇంతకు ముందు కూడా వాళ్ళకి కుట్టున్నాను అన్నమాట. మీకు చూపిస్తాను చూడండి లెహంగా అయితే. ఈ శారీతో వాళ్ళు ఏం చెప్పారంటే ఒక పరికిని అలాగే ఓని కుట్టమని చెప్పారు. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ తీయకుండా పంపించారన్నమాట. శారీ వచ్చేసి మొత్తం ఆరు మీటర్లు ఉందండి ఈ శారీ. ఈ శారీతో నేనైతే చక్కగా పొట్టు పరికిని కుడుతున్నాను. అలాగే ఓనీతో సహా తీస్తున్నా. బ్లౌజ్ అయితే వాళ్ళు సపరేట్గా తీసుకుని వర్క్ ఏదో చేపించుకున్నారంట. సో ఇదైతే ఇంతకుముందు నేను కుట్టానండి. ఇదైతే చాలా బాగుందంట వాళ్ళకి. సేమ్ ఇలానే కుట్టండి అని చెప్పేసి శారీ పంపించారు. సో ఇదే సైజుతో కుట్టమని చెప్పారన్నమాట. సో ఇదే సైజుతో ఆ శారీతో నేనైతే పరికిణి కుడుతున్నాను. సో ఫ్రెండ్స్ ప్లీజ్ అండి, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ అనేది నాకు మోటివేషన్ కింద ఉంటుంది అనమాట. వీడియో చివరి వరకు పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో వీడియో ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను బయటకు వచ్చేసరికల్లా పిచ్చుకలు అయితే వచ్చి చక్కగా వడ్లు తింటున్నాయండి. చాలా వచ్చినాయి అన్నమాట. సో నేను వీడియో తీద్దామని ఆన్ చేసేసరికి మిగతా అన్నీ వెళ్ళిపోయినాయి, ఇది ఒక్కటి మాత్రమే మిగిలి ఉంది. ఇది అస్సలు భయపడకుండా నేను దగ్గరగా ఉన్నా కూడా తింటూ ఉందన్నమాట. నన్ను చూస్తూ తింటుంది. చూస్తున్నారు కదా, చాలా క్యూట్ అనిపిస్తుంది. అలాగే పిచ్చుకలు ఇంటికి వస్తే చాలా మంచిది అంటండి. మరి మీ ఇంటికి వస్తున్నాయా? నేనంటే మా ఇంటి ముందు వడ్లు పెట్టాను కాబట్టి మా ఇంటికి వస్తున్నా. మరి మీరు కూడా పెట్టండి, వస్తాయి. చూడ్డానికి చాలా బాగా అనిపించింది నాకైతే. సో ఇది తినేసిన తర్వాత ఇది కూడా వెళ్ళిపోయింది. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అలా వచ్చి తింటూ ఉంటేనే. చాలా చక్కగా వస్తాయండి, చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. అవి వచ్చినప్పుడు చాలా ఎక్కువగా సౌండ్ చేస్తూ ఉంటాయి. ఫైనల్గా నేను పరికిణి కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఎన్ని గంటలకి స్టార్ట్ చేశానంటే ఎనిమిది గంటలకి స్టార్ట్ చేశానండి. తొందరగానే అయిపోతుందిలేండి, ఇది పెద్ద మనకి పని ఏమీ పట్టదు. సో ఈజీగానే ఉంటుంది ప్రాసెస్ అనేది. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను కటింగ్తో సహా వీడియో చేస్తాను. ఇక్కడైతే నేను కుడుతున్నాను అన్నమాట. చాలా ఫాస్ట్గానే అయిపోయిందిలేండి. ఇంకా వీడియో తీసేది అయితే ఇక్కడ హనీ అన్నమాట. సో పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళందరికీ చక్కబెట్టుకుని నా పని నేను చేసుకొని మిషన్ అనేది కుడుతూ ఉన్నాను. ఈ మధ్యన ఎందుకో మిషన్ కుట్టడం అనేది కొంచెం తగ్గించేసాను, ఎందుకంటే వీడియోస్ మీద ఫోకస్ చేశానండి. సో ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫైనల్గా అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే. మిస్ అవ్వకుండా చివరకు పూర్తిగా చూసిన వాళ్ళు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోతండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్టయితేనే కదా నాకు మోటివేషన్ అనేది ఉంటుంది, నాకు కూడా ఇంకా వీడియోస్ చేయాలని అనిపిస్తుంది అన్నమాట. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక లైక్ ఇస్తే ఏమవుతుందండి చెప్పండి. సో మీ వల్ల నాకు సపోర్ట్ అనేది వస్తుంది అన్నమాట లైక్ ఇవ్వడం వల్ల. సో చూస్తున్నారు కదా, ఫిల్స్ అనేది మనం దగ్గరగా పెట్టుకుంటే మనకి పరికిణి అనేది చాలా అందంగా కనిపిస్తుందండి. ఇంకా చూడడానికి కూడా లుక్ అనేది సూపర్గా ఉంటుంది అన్నమాట. చూడండి ఇలా వచ్చింది కుట్టిన తర్వాత, చాలా అంటే చాలా బాగా వచ్చింది. గేర కూడా బాగా వచ్చింది అన్నమాట. సో నేనైతే లెహంగాకి నేను పెట్టింది మూడున్నర మీటర్లు అండి. శారీ మొత్తం ఆరు మీటర్లు ఉందని చెప్పాను కదా, మూడున్నర మీటర్లు అయితే పరికిణికి పెట్టాను. ఇంకా రెండున్నర మీటర్లు అయితే నేను ఓనికి పెట్టానండి. అది కూడా చూపిస్తాను చూడండి. మొత్తానికి పరికిణి అయితే ఈ విధంగా ఉంది.
శారీకి అయితే బార్డర్ హైలైట్ అండి. బార్డర్ బార్డర్ అయితే పెద్దగా పికాక్స్తో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. మిగతా శారీ అంతా కూడా ప్లెయిన్ అన్నమాట. పైన సైడ్ వచ్చేసి చిన్న అంచే వచ్చింది. మొత్తానికి పరికిణి అయితే ఇలాగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పాను కదా ఓని అని చెప్పేసి, ఇదన్నమాట. ఇంకా పౌటంచుకి అయితే ఇలాగా ముళ్ళు అయితే వచ్చినాయండి. ఆ ముళ్ళు ఇంకా ఓని కదా బాగుంటుంది అని చెప్పేసి అవి అలానే ఉంచాను. చూస్తున్నా కదా, ఇలా సింగిల్ పళ్ళు వేసుకుంటే ఈ బార్డర్కి బాగా అనిపిస్తుంది. సో మొత్తానికి అయితే నేను కుట్టింది అయితే ఇదండి మా హనీ వాళ్ళ టీచర్కి, సో వాళ్ళ పాపకంట. ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ.